ఒక్క రూపాయితో ఇంటర్మీడియట్ విద్య పేద విద్యార్థులకు V R junior college golden offer.
ఏపీలో Guillain Barre Syndrome కేసులు భారీగా నమోదవుతున్నాయి. దీంతో ఏపీ సర్కార్ అప్రమత్తమైంది. వైద్యులకు cm chandrababu కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మంది ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ఈ వ్యాధి సోకిన ఎనభై ఐదు శాతం మంది చికిత్స లేకుండానే కోలుకుంటారని వైద్యులు చెబుతున్నారు. అయితే ఈ వ్యాధి కొత్తగా వచ్చింది కాదని, ఎప్పటి నుంచో ఈ వ్యాధి ఉందని ఆందోళన చెందవలసిన అవసరం లేదని అంటున్నారు. ప్రస్తుతం అనంతపురం, గుంటూరు, కడప, కాకినాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏడు వందల నలభై తొమ్మిది ఇంజెక్షన్లు అందుబాటులో ఉన్నాయి. అదనంగా నాలుగు వందల అరవై తొమ్మిది ఇంజెక్షన్లు స్టాక్లో ఉన్నాయి. అవసరమైతే మరికొంతమందికి చికిత్స అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి సత్యకుమార్ తెలిపారు. అయితే ప్రతి ఇంజెక్షన్ ఖర్చు ఇరవై వేల రూపాయల వరకు ఉంటుందన్నారు. ఒక్క రోగికి రోజుకు ఐదు ఇంజెక్షన్లు అవసరమవుతాయని చెప్పారు. మొత్తం ఐదు రోజుల పాటు చికిత్స కొనసాగుతుందని, అయినప్పటికీ ప్రభుత్వ ఖర్చు గురించి ఆలోచించకుండా ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తుందని మంత్రి స్పష్టం చేశారు.
కాస్ట్ ఒక ఒక ఇంజెక్షను కాస్ట్ ఇరవై వేలు అవుతుంది. ఐదు గ్రామ్ ఇంజెక్షను ఒక పేషెంట్కి రోజుకు ఐదు ఇంజెక్షన్లు ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది ఒక రోజుకి. అట్లా ఐదు రోజుల పాటు ఇవ్వాల్సి వస్తుంది. చాలా ఖర్చుతో కూడుకున్న చికిత్స అన్నమాట. అందుకని దీన్ని ఆరోగ్య ఎన్టీఆర్ ఆరోగ్య సేవలు కూడా ఉంది, ఆరోగ్య వైద్య ఎన్టీఆర్ వైద్య సేవలు కూడా ఇది ఉంది. అయితే దాని కింద ప్యాకేజ్ లక్ష అరవై వేలు ఉంది. కాబట్టి ఎక్కువగా ప్రైవేట్ కళా వీళ్ళు హాస్పిటల్ వాళ్ళు దీన్ని గవర్నమెంట్ వైపుకే రెఫర్ చేస్తూ ఉంటారు ఒకవేళ అక్కడ కేసులు అయినా కూడా. అందుకనే జీజీహెచ్ఎల్ మీద దీన్ని ఒత్తిడి ఎక్కువ ఉంది. కేసుల గురించి చాలా ఖర్చుతో కూడుకున్నది. అయితే ప్రభుత్వం ఎక్కడ కూడా దీన్ని దీన్ని ఆలోచించ ఖర్చు గురించి ఆలోచించకుండా ప్రజలకు మెరుగైన వైద్య సేవ అందించడం కోసం, జీబీఎస్ని నియంత్రణలో ఉంచడం కోసం తగిన సంఖ్యలో ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ అందుబాటులో ఉంచుతోంది ప్రతి జీజీహెచ్లో కూడా.
పూణే తరహా పరిస్థితులు రాష్ట్రంలో లేవంటున్నారు అధికారులు. ఇక్కడ ఏటా మాదిరిగానే వేర్వేరు చోట్ల జీబీఎస్ కేసులు నమోదవుతున్నాయి. ప్రత్యేకంగా ఒక ప్రాంతం నుంచి రాలేదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కేసులు ఉన్నాయని అధికారులు ప్రకటించారు. విశాఖ కేజీహెచ్లో ఐదు, కాకినాడ జీజీహెచ్లో నాలుగు, గుంటూరు జీజీహెచ్లో మూడు, అనంతపురం జీజీహెచ్లో ముగ్గురు చికిత్స పొందుతున్నారు. మిగిలిన వారు ఇతర ఆసుపత్రుల్లో ఉన్నారు. శ్రీకాకుళం, గుంటూరు జిల్లాల ఆసుపత్రుల్లో ఒక్కొక్కరు చొప్పున ప్రాణాలు విడిచారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.